హాయ్ అండి, నేను సుధారాణి. ఈరోజు ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా 5 నిమిషాలు అయిపోయేది ఉప్మా. ఉప్మా రవ్వ ఇది ఒక గిద్ద అనమాట, ఒక గ్లాసు తలకట్టు. దానిలో కావాల్సినవి పాలు అండ్ వాటరు. దానిలో కావాల్సినవి ఒక మీడియం సైజు టమోటాని చిన్న ముక్కలా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయ మీడియం సైజు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి ఇలాగా. ఒక 2 పచ్చిమిర్చి అడ్డంగా చీలికలు కోసి పెట్టుకోవాలి. ఆవాలు ఒక అర స్పూను, ఒక స్పూను పచ్చెనపప్పు, ఒక స్పూను కల్లుప్పు తగినంత అనమాట. జీడిపప్పు, అల్లం ముక్కలు, చిన్న అంగుళం ముక్క. దీనిలోకి ముందుగా కావాల్సింది బాణీ పెట్టుకొని ఒక చిట్ట ఆయిల్ పోసుకుందాం, కాగుతుంటుంది. ఆయిల్ వేడెక్కింది. ఫస్ట్ ఆవాలు వేసుకున్నాం. తర్వాత పచ్చెనపప్పు ఒక స్పూను, తర్వాత ఒక 10 జీడిపప్పు, వీటిని వేయించుకుంటూ ఉందాము. ఇవి దోరగా వేగిన తర్వాత దోరగా వేగినవి తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో, అల్లం దాన్ని దోరగా వేయించుకున్నాము మగ్గేదాకా ఆయిల్లో. ఇలా మగ్గిన తర్వాత ఇవన్నీ తర్వాత వాటర్ పోసుకోవాలి. ఒకటికి 3 గ్లాసులు పోసుకుంటే బాగా వస్తుంది అన్నమాట ఉప్మా. ఇంకా కొంచెం పోసుకుందాం. ఇప్పుడు దీనిలోకి సరిపడా ఉప్పు, కల్లుప్పు వేస్తాం. అలాగే పాలు కూడా పోసుకుందాం. 4 గ్లాసులు అయినాయి. ఇప్పుడు వీటిని మరిగిద్దాము. మరిగిన తర్వాత రవ్వ పోసి కలబెట్టుకోవాలి. ఇవి మరిగినాయి బాగా. ఇవి బాగా మరిగిన తర్వాత రవ్వ పోసుకొని కలబెట్టుకోవాలన్నమాట. సన్నగా రవ్వ పోస్తూ చిన్నగా కలబెడుతూ ఉండాలి, గడ్డ కట్టకుండా. కలబెట్టడంలోనే ఉంది ఉప్మా. అంతే, ఇంకా ఉప్మా చేసుకునే విధానం ఇలా సన్న దారతో పోస్తూ చక్కగా ఇలా కలిపెట్టుకోవాలన్నమాట.
రవ్వ అంతా అలాగే పోసి కలబెట్టు. ఇలాగా ఒక చేత్తో రవ్వ సన్నగా పోస్తూ ఒక చేత్తో కలిపెట్టుకోవాలన్నమాట. అప్పుడు గడ్డ కట్టకుండా ఉంటుంది. ఉప్మా తయారు చేసే విధానం ఇది. ఇంకా 2-3 నిమిషాలు ఉడకనిచ్చి తీసేద్దాము. చాలా సింపుల్ రెసిపీ. ఇలా పాలతో చేసుకుంటే ఎవరైనా ఉప్మా అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఉప్మాని బాగా లైక్ చేస్తారు. బ్యాచిలర్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట. కొంతమంది ఉప్మా అంటే ఇష్టపడరు. ఇలా చేసుకొని తిని చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో. నిజానికి అన్ని టిఫిన్లో కన్నా ఉప్మానే చాలా టేస్ట్గా ఉంటుంది చేసే విధానంగా చేసుకుంటే. ఇంకా అయిపోయింది. ఆపేద్దాం. చూడు ఎంత బాగుందో. ఇంతే తయారు చేసే విధానం. నేనైతే పంచదార వేసుకొని తింటాను. కొంచెం చట్నీలో తినచ్చు, పంచదారలో తినచ్చు. ఇది బ్రౌన్ చక్కెర అనమాట. టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పాలు పోసుకొని చేసుకుంటే ఉప్మా రెట్టింపు అవుతుందన్నమాట టేస్టు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.